గుడ్ మార్నింగ్ అండి. సో తెలంగాణ ఉద్యమంలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ముల్కి ఉద్యమం. ముల్కి ఉద్యమం చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. తెలంగాణ ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారణం ముల్కీ. ఏంటి ముల్కీ అంటే? ముల్కీ ముల్కీ అనే పదానికి అర్థము ముల్క్ ముల్క్ అనే పదానికి అర్థము దేశము అని అర్థం, దేశం. ఓకేనా? సో ముల్కీ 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 అంటే లోకల్ లేదా స్థానికుడు, స్థానికుడు స్థానికుడు అర్థం. ఇక్కడ దీన్ని ఏంటంటే ముల్క్. ఓకే, ముల్క్ అంటే దేశం లేదా ప్రాంతం అని, ప్రాంతం ప్రాంతం. ముల్కీ అంటే స్థానికుడు. ఏంటంటే ఈ ముల్కి ఉద్యమం ఎందుకు వచ్చింది? సో ఎప్పుడైతే ఈ స్థానికుల ప్లేస్లోకి వేరే ప్రాంతం నుంచి ఉద్యోగాల కోసం వలస వచ్చి ఇక్కడి వారి యొక్క సంస్కృతి పైన, భాష పైన, యాస పైన దాడి చేసి వారి యొక్క ఉద్యోగాలు కొల్లగొట్టడం వల్ల ఈ ముల్కి ఉద్యమం వచ్చింది. మరి మొదట ఈ ముల్కి ఉద్యమం ఎక్కడ వచ్చింది? మొదట ఎక్కడ వచ్చిందంటే పదమూడు వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకి బహమనీ సామ్రాజ్యం స్టార్ట్ అయింది. బహమనీ సామ్రాజ్యం, దీని రాజధాని వచ్చేసి గుల్బర్గా. గుల్బర్గాలో ఈ బహమనీ సామ్రాజ్యం అనేది స్టార్ట్ అయింది. ఈ దీంట్లో మూడవ మహమ్మద్ మూడవ మహమ్మద్ మూడవ మహమ్మద్ అనే వ్యక్తి రాజు ఎవరైతే ఉన్నారో ఇతని దగ్గర ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మహమ్మద్ గవాన్ మహమ్మద్ గవాన్ అనమాట. సో ఈ మూడవ మహమ్మద్ అంటే దగ్గర పనిచేసినటువంటి ప్రధానమంత్రి ఎవరు? మహమ్మద్ గవాన్. ఎప్పుడైతే ఈ బహమనీ సామ్రాజ్యం యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అనుకోండి ఎగ్జాంపుల్, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, అప్పుడు ఈ మహమ్మద్ గవాన్ అనేటైనే అనేక సంస్కరణలు తీసుకొని వస్తాడు. సంస్కరణలు, రిఫార్మ్స్ తీసుకొని వస్తాడు రాజ్యంలో. ఈ రిఫార్మ్స్లో భాగంగా ఇరాన్ నుంచి, ఇరాక్ నుంచి, టర్కీ, సౌదీ అరేబియా సౌదీ అరేబియా మధ్య ఆసియా మధ్య ఆసియా ఈ ప్రాంతాల నుంచి కొంతమందిని ఉద్యోగులుగా తీసుకొని వస్తాడు ఈ బహమనీ సామ్రాజ్యానికి. ఎప్పుడైతే వీళ్ళు ఉద్యోగానికి తీసుకొని వస్తారో వీళ్ళు అపాకీలు అంటారు, వీళ్ళని అఫాకీ అపాకీలు అంటారు. ఓకేనా? సో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే బహమనీ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళని దక్కనీలు అన్నారు, దక్కనీలు అన్నారు. ఓకేనా? సో ఇది విషయం. వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళ మీద డామినేషన్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ అపాకీలకు దక్కనీలకు ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి వివాదం స్టార్ట్ అయిపోయింది. ఈ వివాదంలో భాగంగానే ఈ బహమనీ సామ్రాజ్యము అంతమైపోయింది. సో ఎప్పుడైతే మహమ్మద్ గవాన్ని ఉరిదీసిరో ఆ తర్వాత దాదాపుగా పదిహేను వందల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ టైంలో బహమనీ సామ్రాజ్యము పతనమైపోయింది. ఈ బహమనీ సామ్రాజ్య పతనానికి పరోక్షంగా ఒక కారణం ఈ ముల్కి ఉద్యమమే. ఎప్పుడు జరిగింది? ఈ బహమనీల కాలంలో జరిగింది. వీళ్ళ తర్వాత వచ్చినటువంటి పరిపాలకులు ఎవరున్నారు? వీళ్ళ తర్వాత వచ్చినటువంటి పరిపాలకులు మనకి సో బహమనీ రాజ్యం, బహమనీ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఈ బహమనీ సామ్రాజ్యం బహమనీ సామ్రాజ్యం ఐదు చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయింది. దాంట్లో గోల్కొండ కేంద్రంగా గోల్కొండ కేంద్రంగా ఏర్పడినటువంటి రాజ్యమే ఈ కుతుబ్ షాహీ సామ్రాజ్యం. కుతుబ్ షాహీ కుతుబ్ షాహీ సామ్రాజ్యం. సో ఈ కుతుబ్ షాహీలు ఎవరు మరి? వీళ్ళు ముల్కీలా నాన్ ముల్కీలు అంటే వీళ్ళు కూడా ఇరాన్ నుంచి వచ్చారు. ఇరాన్ ఇరాన్లోని అందం ప్రాంతం అందం ప్రాంతం నుంచి వచ్చారు. అంటే వీళ్ళు కూడా ఇండైరెక్ట్గా అపాకీలే అపాకీలే. వీరు అపాకీలు అయినప్పటికీ కూడా ఈ కుతుబ్ షాహీ సామ్రాజ్యంలో ఎటువంటి ఈ ముల్కీ సమస్య రాలేదు. ముల్కీ సమస్య వీళ్ళ కాలంలో రాలేదు. ఎందుకు రాలేదు? వీళ్ళు ఈ బహ్మనీ సామ్రాజ్యాల వద్ద వర్క్ చేసిర్రు. సో ఇక్కడ జరిగినటువంటి ఈ ముల్కీ ఉద్యమాన్ని వీళ్ళు చూసిర్రు. ఎప్పుడైతే స్థానికుల మీద బయట వారి యొక్క ఆధిపత్యం ఎక్కువవుతుందో అప్పుడు ఈ సమస్య వచ్చిందని వీళ్ళు గ్రహించి వీళ్ళ కాలంలో ముఖ్యంగా ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కాలం, అదేవిధంగా తానిషా, అబుల్ హసన్ తానిషా కాలంలో వీళ్ళు స్థానికులకు హిందూ ముస్లింలకు సరిగ్గా వీళ్ళు పదవులు ఇవ్వడం జరిగింది. ఈ ఇబ్రహీం కుతుబ్ షా ఎవరైతే ఉన్నారో ఈయన కాలంలో అద్దంకి గంగోదరుడు అద్దంకి గంగాధరుడు అద్దంకి గంగాధరుడు అనేటువంటి కవి ఉండి ఇతను ఒక బుక్ రాస్తాడు. దాని పేరే తపతి సంవరణోపాఖ్యానము సంవరణోపాఖ్యానము తపతి సంవరణోపాఖ్యానం అనే బుక్ రాసి ఇది ఈయన యొక్క పరిపాలనలకు మెచ్చి ఇతనికి గిఫ్ట్గా అంటే అంకితం చేయడం జరుగుతుంది. తర్వాత అబుల్ హసన్ తానిషా, ఈ అబుల్ హసన్ తానిషా ముఖ్యంగా అక్కన్న, మాదన్న, అదేవిధంగా కంచర్ల గోపన్న, వీళ్ళు హిందువులు అయినప్పటికీ కూడా ఈయనను ప్రధానమంత్రి హోదాలో ఉంచిండు, ఈయనను ఫైనాన్స్ మినిస్టర్ హోదాలో ఉంచిండు. అదేవిధంగా ఈయనను తహసీల్దార్ తహసీల్దార్ తహసీల్దార్గా నియమించిండు. ఇక్కడ భద్రాచలం ప్రాంతానికి భద్రాచలం ప్రాంతానికి. సో ఈ విధంగా స్థానికులకే కాకుండా అక్కడ ఉన్నటువంటి వీళ్ళు పరిపాలకులు ముస్లింలు అయినప్పటికీ కూడా హిందువులకు కూడా ప్రాధాన్యం ఇచ్చి వాళ్ళను ఉద్యోగాలు నియమించడం వల్ల ఈ కుతుబ్ షాహీల కాలంలో ఈ ముల్కీ సమస్య అనేది రాలేదు. ఓకేనా, రైట్. తర్వాత పదహారు వందల ఎనభై ఏడు పదహారు వందల ఎనభై ఏడు ఈ సంవత్సరంలో ఔరంగజేబు ఔరంగజేబు ఎవరైతే ముఘల్ పాలకుడు ఉన్నాడో ఔరంగజేబు గోల్కొండ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు. ఔరంగజేబు ఆక్రమణ ఔరంగజేబు ఆక్రమణ జరుగుతుంది ఇప్పుడు పదహారు వందల ఎనభై ఏడులో. తర్వాత పదహారు వందల ఎనభై ఏడులో ఆక్రమణ జరుగుతుంది. తర్వాత పదిహేడు వందల పదిహేడు వందల ఇరవై నాలుగు సంవత్సరం అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు? ఈ ముప్పై ఏడు సంవత్సరాలు ఈ ముప్పై ఏడు సంవత్సరాలు కూడా ఓకేనా. ఈ ఏదైతే హైదరాబాద్ సంస్థానం ఉందో హైదరాబాద్ సంస్థానం ఉందో ఇది మొఘలుల పరిపాలన కింద ఉంది. మొఘలుల పాలన మొఘలుల పాలన కింద ఉంది. ఇక పదిహేడు వందల ఇరవై నాలుగులో షక్కర్ ఖేడా షక్కర్ ఖేడా అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి యుద్ధం షక్కర్ ఖేడా అనేటువంటి ప్రాంతంలో జరిగిన యుద్ధంలో మీర్ కమ్రుద్దీన్ మీర్ కమ్రుద్దీన్ అనేటువంటి వాడు యుద్ధంలో ముబారిజ్ ఖాన్ పైన ముబారిజ్ ఖాన్ పైన ముబారిజ్ ఖాన్ పైన గెలిచి ముబారిజ్ ఖాన్ ముబారిజ్ ఖాన్ పైన గెలిచి పదిహేడు వందల ఇరవై నాలుగులో స్వతంత్ర అసఫ్ జాహీ సామ్రాజ్యాన్ని స్టార్ట్ చేస్తాడు. అసఫ్ జాహీ సామ్రాజ్యం. ఓకేనా? ఎవరు? మీర్ కమరుద్దీన్ ఖాన్ మీర్ కమరుద్దీన్ ఖాన్ అసఫ్ జాహీ సామ్రాజ్యం స్టార్ట్ చేస్తాడు. ఇదంతా బాగానే ఉంది. మొత్తం ఈ వంశంలో ఏడుగురు ఏడుగురు సుల్తాన్లు పరిపాలన చేస్తారు. ఇప్పుడు ఏమైంది? ఐదవ నిజాం వచ్చిండు. ఎవరు? అఫ్జలుద్దౌలా. అఫ్జలుద్దౌలా కాలంలో అఫ్జలుద్దౌలా కాలంలో అఫ్జలుద్దౌలా కాలంలో మళ్ళీ ముల్కి ఉద్యమం ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ అవుతుంది అంటే ఇప్పుడు పది పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై మూడులో ఈ ప్రధానమంత్రి పదవిలో హైదరాబాద్కి సాలార్జంగ్ వన్ సాలార్జంగ్ వన్ అనేవాడు వస్తాడు. ఇతను వచ్చేసరికి హైదరాబాద్ యొక్క ఆర్థిక పరిస్థితి పూర్తిగా చిన్న భిన్నం అయిపోతుంది. ఫినాన్షియల్ స్టేటస్ అనేది బాగోదు హైదరాబాద్ది. ఫినాన్షియల్ స్టేటస్ ఫినాన్షియల్ స్టేటస్ అనేది హైదరాబాద్ది ఏమాత్రం బాగోదు. కాబట్టి ఇతను ఏం చేస్తాడు? రిఫార్మ్స్ తీసుకొని వస్తాడు హైదరాబాద్కి. ఈ రిఫార్మ్స్లో భాగంగా నార్త్ ఇండియా నుంచి, తర్వాత బాంబే నుంచి బాంబే నుంచి తర్వాత సెంట్రల్ ప్రావిన్స్ అంటే మధ్యప్రదేశ్ నుంచి, తర్వాత ఉత్తరప్రదేశ్ నుంచి, అదేవిధంగా మద్రాస్ నుంచి మద్రాస్ నుంచి ఉద్యోగులను దిగుమతి చేసుకుంటాడు. చేసుకొని రిఫార్మ్స్ తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఎవరైతే స్థానిక నాన్ ముల్కీలు ఎవరైతే ఉన్నారో ఈ బయట నుంచి వచ్చిన వారు, వీళ్ళతో ప్రాబ్లం లేదు. ఎవరు? ఈ నార్త్ ఇండియా నుంచి కానీ, బాంబే నుంచి కానీ, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, సెంట్రల్ ప్రావిన్స్ నుంచి వచ్చిన వాళ్ళతో ప్రాబ్లం లేదు. కానీ ఈ మద్రాసు నుంచి వచ్చిన ఆంధ్రులు, మద్రాసు నుంచి వచ్చినటువంటి ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో ఈ స్థానికుల మీద స్థానికుల మీద పూర్తిగా ఆధిపత్యం చెలాయించి అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఉద్యోగాలను వీళ్ళు ఆక్యుపై చేసుకొని ఆ ఉద్యోగులను ఉద్యోగాలను చిన్న చిన్న ఉద్యోగాలుగా విడగొట్టి వీరి యొక్క స్నేహితులకి, వీరి యొక్క బంధువులకి ఉద్యోగాలను కట్టబెడతారు. సో ఇక్కడ మళ్ళీ ముల్కి ఉద్యమ సమస్య స్టార్ట్ అయిపోయింది. సో ముల్కి ఉద్యమం వచ్చేసింది. సో ఇక్కడ మళ్ళీ ఏమైంది? ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది. సో హైదరాబాద్కి ఎప్పుడు వచ్చింది? హైదరాబాద్ ఎప్పుడు విలీనమైంది? నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సెప్టెంబర్లో పదమూడు నుంచి పదిహేడు తారీఖు దాకా జరిగినటువంటి ఆపరేషన్ పోలో అటువంటి పోలీస్ చర్య ద్వారా ఈ హైదరాబాద్ సంస్థానము హైదరాబాద్ సంస్థానం అనేది ఇండియాలో ఇండియాలో విలీనమైపోయింది. సో ఎప్పుడైతే ఇండియాలో హైదరాబాద్ సంస్థానం విలీనమైందో ఇక్కడ J N Chaudhuri J N Chaudhuri military governor పరిపాలన స్టార్ట్ అయింది. ఓకేనా? జేఎన్ చౌదరి మిలిటరీ గవర్నర్ పరిపాలన స్టార్ట్ అయింది. ఇతడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు పరిపాలన చేస్తాడు. ఈ పంతొమ్మిది వందల యాభై తర్వాత ఎంకే వెల్లోడి ఎంకే వెల్లోడి అనే పౌర ముఖ్యమంత్రి, ఈయనెవరు? పౌర ముఖ్యమంత్రి అనమాట. పౌర ముఖ్యమంత్రి పరిపాలన పౌర ముఖ్యమంత్రి పరిపాలన స్టార్ట్ అవుతుంది. వీరి కాలంలో కూడా ఈ వీరి కాలంలో కూడా వీళ్ళ కాలంలో కూడా ఈ ముల్కీ సమస్య అనేది వస్తుంది. ఎవరి కాలంలో? జేఎన్ చౌదరి, అదేవిధంగా ఎంకే వెల్లోడి ఎంకే వెల్లోడి వీళ్ళ పరిపాలనా కాలంలో కూడా కొన్ని సంస్కరణలు తీసుకొస్తారు. ఎట్లా అంటే జాగీర్ల రద్దు కానీ, తర్వాత ఇంగ్లీష్ మీడియం ప్రత్యేకంగా చేయడం కానీ, ఇట్లాంటి పనుల వల్ల వీళ్ళు కూడా వేరే ప్రాంతం నుంచి అంటే మద్రాసు ప్రాంతం నుంచి ఉద్యోగులను తీసుకొని రావడం జరుగుతుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఫిబ్రవరిలో హైదరాబాద్ రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతాయి. మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎలక్షన్లో పంతొమ్మిది వందల యాభై రెండు మార్చ్ ఆరు తారీఖు నాడు మార్చి ఆరు తారీఖు నాడు బూర్గుల రామకృష్ణారావు బూర్గుల రామకృష్ణారావు అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడు. ఎప్పుడైతే బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అవుతాడో ఇతను ముందట ఉన్నటువంటి సమస్యలు ఒక రెండు సమస్యలు ముందుకు వస్తాయి. ఒకటి ఇక్కడ ల్యాండ్ సమస్య వచ్చింది, అంటే జాగీర్లకు సంబంధించి, రైట్. ఇంకొకటి ఏంటంటే ఈ ముల్కీ రూల్స్కి సంబంధించినటువంటి సమస్య. ఈ రెండు సమస్యల పరిష్కారం మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఆల్మోస్ట్ సక్సెస్ అవుతాడు ల్యాండ్ మీద. కానీ ఈ ముల్కీ సమస్యలకు వచ్చేసరికి కొంచెం వెనక ముందు అయిపోతుంది పరిస్థితి. ఏం జరుగుతుంది? నైన్టీన్ ఫిఫ్టీ టూలో జూన్ జూలై జూన్ జూలై నెలల్లో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు వెంకటరామారావు వెంకట రామారావు. ఈ ఎమ్మెల్యే వెంకటరామారావు ఏం చేస్తాడు? ఏదైతే పోలీస్ చర్య కాలంలో పోలీస్ చర్య కాలంలో ఇప్పుడు పోలీస్ ఉద్యోగాలలో కానీ సివిల్ ఉద్యోగాలలో కానీ స్థానికుల ప్లేస్లో ఈ నాన్ ముల్కీలను తీసుకొచ్చారు కదా, వీళ్ళను వెనక్కి పంపడానికి మీకు ఎందుకు లేట్ అవుతుంది ఎందుకు లేట్ అవుతుందని అసెంబ్లీలో ప్రశ్నిస్తాడు. ఓకేనా? తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ప్రశ్నిస్తారు. వాళ్ళలో ముఖ్యంగా ఒకరు రాజారాం గారు, జి రాజారాం, ఇతను కూడా ఎమ్మెల్యే. ఓకేనా? ఇతను కూడా ఎమ్మెల్యే జి రాజారాం. అదేవిధంగా ప్రతాపరెడ్డి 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 ఇతను కూడా. తర్వాత పీడిఎఫ్ పీడిఎఫ్ పార్టీకి చెందినటువంటి ఒక ఇద్దరు, ఒకరు గురువారెడ్డి గురువారెడ్డి అదేవిధంగా ఇంకొకరు హనుమంతరావు హనుమంతరావు. వీళ్ళందరూ కూడా ఈ ముఖ్యమంత్రి అయినటువంటి బూర్గుల రామకృష్ణారావుని క్వశ్చన్ చేస్తారు, నాన్ ముల్కీ ఉద్యోగులు ఎందుకు వెళ్ళలేదని. అప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్తాడు ముఖ్యమంత్రి ఏం చెప్తాడంటే ముఖ్యమంత్రి ఆపరేషన్ పోలో తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి అస్థిరత అశాంతి కారణంగా, ఓకేనా, ఉద్యోగులను పోలీసు ఉద్యోగాల్లో నియమించినాము, అది నిజమే, పంపిస్తాం వెనక్కి అని చెప్పేస్తాడు. ఓకేనా? రైట్. ఇప్పుడు వరంగల్కి రండి, అది అక్కడ దాకా జరిగింది. తర్వాత వరంగల్ వరంగల్లో ఏమైంది చూడండి. వరంగల్లో ఎవరు? Deputy inspector of schools, deputy inspector of schools ఎవరు? ఈయన పార్థసారథి, పార్థసారథి. ఓకేనా? Deputy inspector of schools Parthasarathi. ఏం జరుగుతుందంటే వరంగల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆఫీసరు, తర్వాత education department education department education department అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఈ ఉద్యోగాలలో నాన్ ముల్కీలు ఎక్కువగా ఉన్నారు, వీళ్ళని ఎందుకు వెనక్కి పంపట్లేదు అనేది ఒక సమస్య వచ్చేస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈయన టార్చర్ స్టార్ట్ చేస్తాడు ఇక టీచర్స్ పైన. ఏమవుతుంది ఈయన టార్చర్స్ వల్ల పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ ఇరవై మూడు నాడు హన్మకొండలో ఉన్నటువంటి హన్మకొండలో ఉన్నటువంటి central middle school central middle school యొక్క ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ ఎవరు? రషీద్ అల్ హసన్. రషీద్ అల్ హసన్ అనేటువంటి వ్యక్తి ఈయన చనిపోవడం జరుగుతుంది. ఓకేనా? ఈయన చనిపోతాడు. అదేవిధంగా మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఏమవుతుందంటే ఈయన ఈ స్కూల్లో ఉన్నటువంటి ఒకటేసారి నూట ఎనభై మందిని ఒక ప్లేస్కి ఇంకో ఇంకో ప్లేస్ నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసేసి వారి ప్లేస్లో నాన్ ముల్కీలను నియమిస్తాడు నాన్ ముల్కీలను నియమిస్తాడు. ఆ తర్వాత ఇంతటితో కాకుండా ఈయన ఏం చేస్తాడంటే సేమ్ ఇదే ఇదే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ central middle school central middle school హన్మకొండకు చెందినటువంటి పద్దెనిమిది మంది ఉపాధ్యాయులను ట్రాన్స్ఫర్ చేస్తాడు. ట్రాన్స్ఫర్ చేసి అంతటితో కాకుండా వీళ్ళ యొక్క ఇంక్రిమెంట్, శాలరీలో వచ్చేటువంటి ఇంక్రిమెంట్ని ఆఫ్ చేయిస్తాడు ఆఫ్ చేయిస్తాడు. సో ఇంత టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి ఈ వరంగల్లో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడైనటువంటి హాయగ్రీవాచారి హాయగ్రీవ హాయగ్రీవాచారి హాయగ్రీవాచారి ఎవరైతే ఉన్నారో ఈయన ఉన్నత అధికారులకు కంప్లైంట్ చేస్తాడు. ఉన్నత అధికారులకు అధికారులకు కంప్లైంట్ చేస్తాడు, ఫిర్యాదు చేస్తాడు. ఓకేనా? ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాడు. అప్పుడు ఉన్నతాధికారులు దీనికి స్పందించి ఉన్నతాధికారులు దీనికి స్పందించి deputy director of education D D E అనేటువంటి వ్యక్తి ఎవరు? డాక్టర్ షెండార్కర్. డాక్టర్ షెండార్కర్ని ఎంక్వైరీ కోసం ఎక్కడికి పంపిస్తారు? హన్మకొండకి పంపిస్తారు. హన్మకొండకు పంపిస్తారు. ఎప్పుడు? Nineteen fifty two nineteen fifty two Jule July ఇరవై ఆరు తారీఖు నాడు వస్తాడు. ఎక్కడికి వస్తాడు? హన్మకొండలో సుబేదారి ఆఫీస్. ఎక్కడ? ఎంక్వైరీ ఆఫీసు సుబేదారి వరకు. సో సుబేదారి వరకు ఆఫీస్కి వస్తాడు. వచ్చినప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి విద్యార్థులు ఒక నాలుగు వేల మంది నాలుగు వేల మంది విద్యార్థులు ఏం చేస్తారంటే హన్మకొండ చౌరస్తా హన్మకొండ చౌరస్తా నుంచి ఈ సుబేదారి వరకు సుబేదారి వరకు ర్యాలీ తీస్తారు. ఏం చేస్తారు? ర్యాలీ ర్యాలీ తీసేసి, ఎందుకంటే ఈ సమస్య యొక్క తీవ్రత అనేది ఈయనకి అర్థం కావాలి, దానికోసం ర్యాలీ తీస్తారు. ర్యాలీ తీసేసి వీళ్ళు ఒక తీర్మానం చేస్తారు.
ఏంటి ర్యాలీ తీశారు నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలై ఇరవై ఆరు. ఇది ముల్కీ ఉద్యమంలో మొట్టమొదటి ర్యాలీ, ముల్కీ ఉద్యమంలో మొట్టమొదటి ర్యాలీ. ఓకేనా? ర్యాలీ తీసి ఏం చేస్తారు వీళ్ళు, తీర్మానం ఏం చేస్తారంటే ఒక మూడు పాయింట్లు ఉంటాయి దాంట్లో. ఫస్ట్ పాయింట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయాలి. Cabinet sub committee cabinet sub కమిటీని ఏర్పాటు చేయాలి. ఎందుకోసము? ముల్కీ రూల్స్ యొక్క పర్యవేక్షణ కోసము క్యాబినెట్ సబ్ కమిటీని వేసి, ఈ క్యాబినెట్ సబ్ కమిటీని వేసిన విషయాన్ని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఓకేనా? First point. Second అది ఏంటంటే ముల్కీ రూల్స్ను తక్షణమే అమలు చేసే విధంగా జాబ్స్కి నోటిఫికేషన్ ఇవ్వాలి. జాబ్కి నోటిఫికేషన్ ఇచ్చి ఈ ముల్కీ రూల్స్ కారణంగా వెంటనే వాటిని రిక్రూట్మెంట్ అంటే భర్తీ చేయాలి, రిక్రూట్మెంట్ చేయాలి. Second point. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఈ స్థానికుల స్థానికులు ఎవరైతే ఉన్నారో వారిపైన ఈ నాన్ ముల్కీల యొక్క ఆధిపత్యము, నాన్ ముల్కీల ఆధిపత్యం వల్ల ఈ స్థానికులు ఎవరైతే ముల్కీలు ఉన్నారో వాళ్ళు అభద్రతా భావము అభద్రతా భావం పెరిగింది, అదేవిధంగా అవిశ్వాసం కూడా పెరిగింది. కాబట్టి సో ఈ రెండింటిని పోగొట్టి వాళ్ళ లోపల భద్రతా భావము మరియు విశ్వాసం పొందేలాగా ముఖ్యమంత్రి కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు ఈ నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలై ఇరవై ఆరు నాడు జరిగిన ర్యాలీ సందర్భంగా, ఓకేనా, ర్యాలీ సందర్భంగా వీళ్ళు ఒక తీర్మానాన్ని తీసుకొని వస్తారు. తర్వాత ఏం జరుగుతుంది తర్వాత ఏం జరుగుతుంది అంటే వీళ్ళంతా కూడా స్టూడెంట్స్ అంతా కూడా రెండు రోజుల తర్వాత అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలై ఇరవై ఎనిమిది నాడు స్టూడెంట్ జేఏసీగా ఏర్పడతారు. విద్యార్థుల కార్యాచరణ సమితి, స్టూడెంట్ జేఏసీ. ఇదంతా కూడా వరంగల్లోనే జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. దీనికి కన్వీనర్ కన్వీనర్ ఎవరు అంటే బుచ్చయ్య. సో బుచ్చయ్య కన్వీనర్గా నియమిస్తాడు. సో ఇక్కడ వరకు వరంగల్లో ఈ ముల్కీ ఉద్యమం జరిగింది. దీని తర్వాత ముఖ్యమంత్రికి వీళ్ళు కంప్లైంట్ చేస్తారు, అది నెక్స్ట్ పార్ట్లో చూస్తాం. ఓకేనా? సో ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ప్రతి పాయింట్ కూడా ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చిన పాయింట్సే. ఓకేనా? ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చిన పాయింట్సే. మీకు కావాలంటే చెక్ చేసుకోండి ప్రతి పాయింట్. ఏంటంటే ఇప్పుడు ఏవేవి క్వశ్చన్స్ ఇంతకుముందు ఎగ్జామ్స్ వచ్చినాయో నేను ఒకసారి చెప్తా చూడండి. ఫస్ట్ ముల్కీ ఉద్యమం ఎక్కడ స్టార్ట్ అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది? ఇది వరంగల్. ఇది ఇంతకుముందు అడిగినటువంటి క్వశ్చన్. ఓకేనా? ఇప్పుడు డి ఇప్పుడు డివిజనల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్ ఎవరు? ఎక్కడ? వరంగల్లో. ఎవరంటే ఇది కూడా ఇంతకుముందు క్వశ్చన్ వచ్చింది, పార్థసారథి, పార్థసారథి. ఓకేనా? ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎవరు? ఇతను ఎవరు? షెండార్కర్, షెండార్కర్. ఓకేనా? డాక్టర్ షెండార్కర్. ఇది కూడా ప్రీవియస్ వచ్చిన క్వశ్చన్. ముల్కీ ఉద్యమంలో మొట్టమొదటి ర్యాలీ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది? Nineteen fifty two nineteen fifty two July ఇరవై ఆరు నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ అయింది? హన్మకొండ నుంచి, హన్మకొండ చౌరస్తా నుంచి సుబేదారి వరకు, సుబేదారి వరకు స్టార్ట్ అయింది. ఇది కూడా ప్రీవియస్ వచ్చిన క్వశ్చన్. తర్వాత తర్వాత ఏం జరిగింది? వరంగల్లో స్టూడెంట్ జేఏసీ స్టూడెంట్ జేఏసీ ఎప్పుడు ఏర్పడ్డది? స్టూడెంట్ జేఏసీ ఎప్పుడు ఏర్పడ్డది? నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలై ఇరవై ఎనిమిది తారీఖున ఏర్పడింది. దీనికి కన్వీనర్ ఎవరు? కన్వీనర్ ఎవరు? ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. కన్వీనర్ గారు బుచ్చయ్య, కన్వీనర్ గారు బుచ్చయ్య. ఓకేనా? ఇప్పుడు ఇదే విషయంలో ఇంకో క్వశ్చన్ ఏమొచ్చిందంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది ఎవరు? ఫిర్యాదు ఫిర్యాదు ఎవరు చేసిర్రు? మనకు చెప్పిన హాయగ్రీవాచార్య అనేటువంటి వ్యక్తి, హాయగ్రీవాచారి. ఓకేనా? హాయగ్రీవాచార్య అనేటువంటి వ్యక్తి కంప్లీట్ చేసింది. ఏ ఏ డిపార్ట్మెంట్లలో వచ్చింది? ఏ ఏ డిపార్ట్మెంట్లో వచ్చిందంటే ఒకటి అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తర్వాత ఇంకొకటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఈ టీచర్లకు సంబంధించి. ఓకే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఓకేనా? ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం చెప్పిన టాపిక్లో కవర్ చేసినాం. ఇవన్నీ కూడా ప్రీవియస్ క్వశ్చన్సే, మీరు ప్రీవియస్ ఎగ్జామ్స్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇంకొకటి ఏం జరిగింది? ఫర్మానాలు వస్తాయి. తర్వాత ఇంకొక క్వశ్చన్ ఏమడిగిందంటే అసఫ్ జాహీల కాలంలో ఏ ఏ ఏ నిజాం కాలంలో ఈ ముల్కీ ఉద్యమ సమస్య అధికం ఉంది అంటే తర్వాత అఫ్జల్ ఉద్దౌలా కాలంలో స్టార్ట్ అయింది. అఫ్జల్ ఉద్దౌలా కాలంలో స్టార్ట్ అయితే ఆరవ నిజాం అయినటువంటి మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఈయన కాలంలో ముల్కీ సమస్య అధికమైపోయింది. ముల్కీ సమస్య అధికమైపోయింది. ఇవన్నీ కూడా ప్రీవియస్ క్వశ్చన్సే, గుర్తుపెట్టుకోండి. తర్వాత దక్కనీలు అపాకీలు అనేటువంటి సమస్య ఈ బహమనీ సామ్రాజ్యం బహమనీ సామ్రాజ్యంలో వచ్చింది. ఈ బహమనీ సామ్రాజ్యం స్థాపన ఎప్పుడు జరిగింది అంటే పదమూడు వందల నలభై ఏడు, ఇది కూడా గతంలో వచ్చింది. సో ఈ బహమనీ సామ్రాజ్యం యొక్క రాజధాని రాజధాని గుల్బర్గా, గుల్బర్గా ఇది కూడా వచ్చింది. సో గుల్బర్గా దీని యొక్క ప్రధానమంత్రి ప్రసిద్ధుడు ఎవరు అంటే మహమ్మద్ గవాన్, ఇది కూడా గతంలో వచ్చిన క్వశ్చన్, మహమ్మద్ గవాన్. ఈ ముల్కీ సమస్య ఈ బహమనీ రాజ్య పతనానికి ఒక కారణమైంది. ఓకేనా, ఒక కారణమైంది. ఇది బహమనీ సామ్రాజ్యం ఐదు రాజ్యాలుగా విడిపోయింది. అందులో ఒక రాజ్యమే గోల్కొండ, గోల్కొండ రాజధానిగా ఏర్పడినటువంటి కుతుబ్ షాహీ సామ్రాజ్యము, కుతుబ్ షాహీ సామ్రాజ్యం. ఇవన్నీ కూడా గతంలో వచ్చినటువంటి క్వశ్చన్సే, మీరు చూడండి. ఈ టాపిక్లో ఏదైతే ఇప్పుడు నాకు చెప్పిన టాపిక్ ఉందో ప్రతిదీ కూడా ప్రీవియస్ సెక్షన్ ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్సే. అనవసరంగా నేను అనవసరమైన టాపిక్ చెప్పలేదు. ఏవైతే గతంలో వచ్చినాయో, ఏవైతే రావడానికి అనుకూలంగా ఉన్నాయో ఎస్ఐపిసి కానిస్టేబుల్ విఆర్ఓ ఈ ఎగ్జామ్స్లలో వాటిని మాత్రమే నేను ఇక్కడ బోర్డు మీద రిప్రజెంట్ చేసిన. ఓకేనా, వాటిని మాత్రమే రిప్రజెంట్ చేసిన. ఖచ్చితంగా ఇవి మీరు చెక్ చేసుకోండి, నోట్ చేసుకోండి. ఓకేనా, అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వినండి. Thank you.